ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం రోజు thularasi వారికి తెల్లవారితే జరిగేది ఇదే. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి, ఆ తర్వాతే ఒక డెసిషన్ తీసుకోండి. మరి ఇంతకీ ఏప్రిల్ 25వ తేదీ అంటే శుక్రవారం రోజు thularasi వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఆ రోజు తెల్లవారితే వీరి లైఫ్లో జరగబోయేది ఏంటి, ఒకటికి రెండు సార్లు ఎందుకు ఆలోచించాలి, ఏ విషయానికి సంబంధించి ఆలోచించాలి, అలాగే ఏప్రిల్ 25వ తేదీకి సంబంధించిన దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
చివరి వరకు చూడండి. ఎందుకు చివరి వరకు చూడండి అంటున్నామంటే మీరు ఎండ్ వరకు చూస్తేనే కదా మీకు అసలు విషయం ఏంటి అనేది ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జ్యోతిష శాస్త్రంలో కుజుడికి శని గ్రహానికి అసంబద్ధ రాశుల్లో సంచరించడం కారణంగా ఏర్పడినటువంటి షడషష్టక యోగం ఒక అశుభ యోగంగా పరిగణించబడుతుంది. ప్రెజెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే జూలై 7వ తేదీ వరకు కుజుడు కర్కటక రాశిలోనే ఉంటాడు. ఇక తర్వాత కుజుడు సింహరాశిలోనికి ప్రవేశిస్తాడు. ఇక శని ప్రస్తుతం మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఫలితంగా కుజుడికి శనికి మధ్య కోణీయ విభజన ఆధారంగా అత్యంత అశుభమైనటువంటి షడషష్టక యోగం ఏర్పడుతుంది. ఇది దాదాపుగా 10 సంవత్సరాల తర్వాత ఈ గ్రహాల అమరికతో ఏర్పడిన యోగం ముఖ్యంగా 3 రాసుల వారికి ఆర్థిక కష్టాలను, నష్టాలను ఇస్తుంది. మరి ఆ రాసుల్లో ఒకటి ఈ thularasi. ఇప్పుడు మనం thularasiకి సంబంధించి ఈ యొక్క యోగం ఎలాంటి ఫలితాలను ఇస్తుందో చూడడంతో పాటుగా 25వ తేదీన మీ యొక్క దిన ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో కూడా చూద్దామండి. షడషష్టక యోగం thularasi జాతకులకు తీవ్ర ఇబ్బందులను తెచ్చిపెట్టబోతుంది. ఈ యొక్క యోగం కారణంగా ఈ రాశి వారికి మానసిక అశాంతి ఏర్పడుతుంది, భావోద్వేగ ఒత్తిడి పెరుగుతుంది. ఈ యొక్క thularasi వారి సంబంధాలలో ఉద్రిక్తత పెరిగే అవకాశం కనబడుతుంది. జీవిత భాగస్వామితో తరచుగా విభేదాలు, గొడవలు, వివాదాలు చోటు చేసుకుంటూనే ఉంటాయి. ఈ సమయంలో ఓర్పుతో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రశాంతంగా ఆలోచించాలని సూచిస్తున్నారు పండితులు. ఇక thularasi వారి వృత్తిపరంగా వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. షడషష్టక యోగం కారణంగా thularasi జాతకులకు దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది.
ఇక ఈ యొక్క 25వ తేదీన మీరు కొన్ని మానసిక ఒత్తిడులకు గురయ్యే అవకాశం కూడా ఉంది. అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం మానుకోండి. మీ పనులపైన దృష్టి పెట్టడం మంచిది. కార్యాలయంలో కొద్దిగా నిదానంగా పని పూర్తి చేస్తారు. సహోద్యోగులతో వాదోపవాదాలకు దిగకండి. ఆర్థికంగా నార్మల్గానే అంటే సాధారణంగానే ఉంటుంది. ఖర్చులను కంట్రోల్ చేసుకోవడం మంచిది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతారు. మీకు సరైన వైద్య సహాయం అందించడానికి ప్రయత్నాలు చేసినట్లయితే కనుక, అంటే మీ యొక్క ఇంటి సభ్యులకు మీరు కనుక ఆ విధంగా వైద్య సహాయం అందించేందుకు ప్రయత్నాలు చేస్తే కాస్త బెటర్గా ఉంటుంది. ఇక ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. విద్యార్థులు ఏకాగ్రతతో చదవడానికి ప్రయత్నించండి. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని సమస్యలు తలెత్తేందుకు అవకాశం కనబడుతుంది. ఇక మీ జీవిత భాగస్వామితో ఓపికగా మాట్లాడండి. ఇక ఈ రోజున అంటే 25వ తేదీన మీరు కొన్ని భావోద్వేగాలకు లోనయ్యే అవకాశం ఉంది. మీ మనసు చంచలంగా ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కార్యాలయంలో పని ఒత్తిడి పెరిగేందుకు అవకాశం కనబడుతుంది. సహోద్యోగుల సహాయం అనేది మీకు తీసుకోవడానికి వెనకాడినట్లయితే కనుక, అంటే గుర్తుపెట్టుకుని వెనకాడినట్లయితే కనుక మీరు చాలా లాస్ అవుతారు. కాబట్టి అస్సలు వెనకాడకండి. ఇక ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి ప్రయత్నాలు చేయండి. వారి అవసరాలను గుర్తించండి, పట్టించుకోండి. ఇక ఈ యొక్క రాశి వారికి ఏదైనా సరే విద్యార్థులు చదువుపైన మరింత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. ఇకపోతే మనం మొదట్లో అనుకున్నాం కదా, ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం తులారాశి వారికి తెల్లవారితే జరిగేది ఇదే అని. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని అనుకున్నాం కదా. మరి ఇందుకు సంబంధించిన విషయం ఇప్పుడు మనం చూద్దాం. ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం రోజు తులారాశి వారికి తెల్లవారితే ఏం జరగబోతుంది అని అంటే, మీరు కొంతమంది వ్యక్తులతో గొడవ అనేది పెట్టుకోబోతున్నారు. అంటే మీరు పెట్టుకోవడం కాదు, గొడవ పడబోతున్నారనమాట. మీ చుట్టుప్రక్కల ఉండేటటువంటి, అంటే మీ ఇంటికి చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు కొంతమంది ఒక విషయానికి సంబంధించి, అంటే మీ చుట్టుప్రక్కల ఏదైతే ప్రజెంట్ మీకు వారికి మీకు ఎటువంటి గొడవలు అయితే జరుగుతున్నాయో అందుకు సంబంధించి కొంత గొడవ జరిగేందుకు అవకాశం కనబడుతుంది. ఆ గొడవ మరింత చిలికి చిలికి గాలివాన అంటారు కదండి, ఆ విధంగా మారుతుందనమాట. పెద్ద ఎత్తున గొడవ అనేది జరుగుతుంది. అందులో మీ తప్పు ఉండకపోవచ్చు, కానీ అది మీకు మీ కుటుంబ సభ్యులకు మాత్రమే తెలుస్తుంది. కానీ చుట్టుప్రక్కల వారు లేదు తప్పు మీరే చేశారు అంటూ ఒక విషయానికి సంబంధించి గొడవ పడడం జరుగుతుంది. అది ఏ విషయమైనా కావచ్చండి, అది అక్కడున్న పరిస్థితులకు సంబంధించి ఉంటుంది, దాని రిలేటెడ్ ఇష్యూస్ సంబంధించి ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క వ్యక్తులు తెలిసి తెలియక మీరు తప్పు చేయకపోయినా ఈ తప్పు మీరే చేశారు మీరే చేశారు అని ఇలా పదే పదే అనడంతో మీరు చాలా బాధపడతారండి. మీ మనసు చాలా దెబ్బతింటుంది. సున్నితంగా ఉండే తులారాశి వారి మనసు చాలా దెబ్బతినడంతో చాలా హర్ట్ అయిపోతారు మీరు. ఆ బాధ నుంచి బయటికి రాలేరు, ఎందుకంటే తప్పు మీరు చేయలేదు కదా. కానీ చుట్టుప్రక్కల ఉన్న వ్యక్తులు మాత్రం లేదు తప్పు మీరే చేశారంటూ నింద మీ మీద వేస్తారు. దాంతో మీరు అసలు తట్టుకోలేకపోతారనమాట. ఇక ఈ యొక్క వ్యక్తులు మీతో ఎంతసేపు అయితే గొడవ పడతారో ఆ తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంటికి వచ్చి చాలా బాధపడతారు. ఈ తప్పు నేను చేయలేదు కదా, ఎందుకు ఈ విధంగా నాపై నిందలు వేస్తున్నారు, ఎందుకు ఇలా ఈ విధంగా జరుగుతుంది నా జీవితంలో ఏంటి అనేది మీరు చాలా చాలా బాధపడడం జరుగుతుంది. కానీ షడ్షష్టక యోగం వల్ల మీకు ఇటువంటివి రావడం జరుగుతుందండి, అసలు బాధపడద్దు. ఆ తర్వాత మీరు ఒకటికి రెండు సార్లు ఎందుకు ఆలోచించాలని అంటున్నామంటే, ఒకటికి రెండు సార్లు ఎందుకు ఆలోచించాలి అంటే, ఈ యొక్క గొడవ జరుగుతుంది కదా, ఆ తర్వాత ఆ రోజు ఈవినింగే ఎవరైతే మీ మీద నిందలు వేశారో ఆ వ్యక్తులు అసలు నిజానిజాలు తెలుసుకుంటారండి. ఆ రోజే మీకు సంబంధించి ఎందుకు ఈ విధంగా ఆ వ్యక్తి అంటే మీ మీద ఎందుకు ఆ వ్యక్తి మీద మేము నిందలు వేశాము, జరిగి చేసింది ఒకరు కదా, కానీ ఎందుకు ఆ వ్యక్తి మీద మేము నిందలు వేయడం జరిగింది, తప్పైపోయింది అంటూ ఎవరైతే మీ పైన నిందలు వేశారో ఆ అందరూ కూడా ఆ వ్యక్తులందరూ మీ ఇంటికి వచ్చి క్షమాపణలు చెప్పి తప్పైపోయింది క్షమించండి అంటే మీ చేతులు కాళ్ళు పట్టుకుని మిమ్మల్ని చాలా బ్రతిమలాడతారు. మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తారు. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఎందుకంటే ముందు మీపై నిందలు వేసేశారు, తర్వాత నిజం తెలుసుకుని వచ్చి మీరు నిజం అందుకు సంబంధించి మీరు ఆ విధంగా చేయలేదు, కానీ మేము తెలుసు తెలియక ఈ విధంగా మీపై నిందలు వేసాము క్షమించండి అంటున్నారు కదా. ఇప్పుడు మీరు క్షమిస్తారు, మళ్ళీ ఇంకొక నింద వేస్తారు, అప్పుడు కూడా ఇలా క్షమిస్తారా? కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి డెసిషన్ మీరు తీసుకోండి thularasi వారు. ఇకపోతే 20వ తేదీన ఆ రోజు మీరు కొన్ని సవాళ్లను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. కార్యాలయంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు. సహోద్యోగులతో విభేదాలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఆర్థికంగా ఖర్చులు పెరుగుతాయి. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి thularasi వారు. ఇకపోతే కుటుంబ సభ్యుల మధ్య కొంచెం మీకు విభేదాలు ఏర్పడినా కూడా వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి మీరు కొన్ని బాధ్యతలను సమర్థవంతంగా చాలా సమర్థవంతంగా నిర్వహించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ యొక్క టైం ఈ యొక్క ఏదైతే ఉందో సమయపాలన, అందుకు సంబంధించి మీకు మీ సమయపాలన మీకు చాలా హెల్ప్ అవుతుంది. కార్యాలయంలో మీరు అదనపు పని చేయవలసి ఉంటుంది. సహోద్యోగుల సహాయం తీసుకోండి. ఆర్థికంగా స్థిరమైన పరిస్థితి ఉంటుంది. అయితే భవిష్యత్తు కోసం పొదుపు చేయడం చాలా మంచిది. ఇక కుటుంబ సభ్యుల అవసరాలను పట్టించుకోండి. వారికి అభిప్రాయాలకు వాల్యూ ఇవ్వండి. ఇక అదేవిధంగా కొన్ని సున్నితమైన విషయాల పట్ల శ్రద్ధ వహించండి. మీ యొక్క భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. కార్యాలయంలో మీరు సహనంతో వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు ఎదురుతాయి, గుర్తుపెట్టుకోండి. ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి. ఇక అదేవిధంగా ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మానసిక ఒత్తిడి పెరిగేందుకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు చేసేవారు, వ్యాపారం చేసేవారు, వృత్తిపరంగా ప్రతి ఒక్కరూ చాలా పేషెన్స్తో ఉండాలి. ఇకపోతే పనిచేసే చోట ప్రతికూలత ఎదురయ్యే అవకాశం ఉంది. ఇక అదేవిధంగా పరిస్థితులను మాత్రం ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీ వంతుగా ప్రయత్నం చేయండి thularasi వారు. ఇకపోతే షడ్షష్టక యోగం కారణంగా thularasi వారికి ఇబ్బందులు ఎదురయ్యేందుకు అవకాశం ఉంది. ఈ యోగం వీరికి ఆర్థిక ఇబ్బందులు తీసుకువస్తుంది. కాబట్టి thularasi వారు ప్రతి ఒక్క విషయంలో ఆర్థిక నష్టం జరగకుండా ఉండేందుకు గాను మీ వంతుగా మీరు ఆ విధంగా ప్రయత్నాలు చేయండి. వృత్తి వ్యాపారాలు చేసేవారికి అడ్డంకులు వస్తాయి. ఉద్యోగాలు పనిచేసే చోట అంటే ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో ఉద్యోగం చేసే చోట ఉద్యోగులకు కాస్త సమస్యలు ఎదుర్కొనేందుకు అవకాశం కనబడుతుంది. ఊహించని విధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆదాయంలో తగ్గుదల ఉంటుంది. ఆర్థిక నష్టం జరిగే అవకాశం కూడా కనబడుతుంది. ఈ సమయంలో డబ్బులు ఎవరికి ఇవ్వకండి, ఇవ్వడం మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి. ఇచ్చిన డబ్బులు తిరిగి రావు thularasi వారు. కాబట్టి మీకున్న సమస్యలను బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. డబ్బులను కూడా ఖర్చులను మీరు కంట్రోల్లో ఉంచుకోండి, అంత బాగానే ఉంటుంది. ఏదైనా సరే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మీరు కాస్త తగ్గి ఉంటే మీకే బెటర్గా ఉంటుందండి.
సో చూశారు కదా తులారాశి వారు ఏప్రిల్ 25వ తేదీ శుక్రవారం రోజు తులారాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఆ రోజు తెల్లవారితే మీ విషయంలో ఏం జరగబోతుంది, ఎందుకు మీరు 1-2 సార్లు ఆలోచించాలి, రాబోయే రోజుల్లో మీకు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఏ విధంగా మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.